హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనము వర్షాలు అంటే ఈ రోజు ఈ రోజు మార్నింగ్ పడినటువంటి వర్షాలు, ఈ రోజు ఇంకా ఎక్కడెక్కడ వర్షాలు ఉంది, అదేవిధంగా రేపు అంటే ఇరవై ఒకటవ తేదీ ఎక్కడ వర్షాలు పడుతుంది, అదేవిధంగా ఇరవై రెండవ తేదీ ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడుతుంది అనే విషయం గురించి ఈ వీడియోలో మనము మాట్లాడుకుందాం. దానికన్నా ముందర కొంతమంది ఈ మధ్య ఈ నెగిటివ్ ప్రచారాలు ఎక్కువైపోయింది. ఏమై మీరు టమోటా నాటిండే వాళ్ళకి రేట్లు వచ్చేదంట, ఇంక నాటే వాళ్ళకు రేట్లు వచ్చేదంట, ప్లాంటేషన్ భారీగా అయిపోయిందంట, ఇటువంటి ప్రచారాలు ఎలా ఇవంతా చేస్తారంటే మీరు ఫస్ట్ అర్థం చేసుకోండి. పాయింట్ ఏమంటే ఈ విధంగా నెగిటివ్ థాట్స్ నెగిటివ్ స్ప్రెడ్ చేసేదానికి మెయిన్ రీజన్ ఏమంటే ఆల్రెడీ వాళ్ళు నాటేసింటారు టమోటాలు, వాళ్ళు నాటే టైంలో మీరు నాటేసింటారు. ఒకటి ఆ నాటిన టమోటాలు మీరు వదిలేయాల. రెండవది ఇంకొకటి ఏమంటే దగ్గరలో వాళ్ళు ఏమైనా నాటబోతా ఉంటే వాళ్ళ టైంలో మీరు నాటకూడదు. ఇదే వాళ్ళకి కావాల్సిందేది. ఇట్లా దరిద్రపు ఆలోచనలే ఎక్కువైపోయింది. ఎట్లా అంటే వాడు బతుక్కపోతేనే పర్వాలే, పక్కోడు మాత్రము బాగుపడకూడదు ఇప్పుడు ఉండేటువంటి లెక్కల ప్రకారం. ఇక వీడియోలోకి వెళ్తే గనక ఈ రోజు మార్నింగ్ అంటే ఈ రోజు పొద్దున్నే పడేటువంటి వర్షాలు ఎక్కడెక్కడ అని చూస్తే గనక మెయిన్ గా ఉత్తరప్రదేశ్లో ఈ రోజు మార్నింగ్ ఎనిమిది గంటలకి లలిత్పూర్ కావచ్చు, గాజీపూర్ కావచ్చు. ఈ గాజీపూర్లో ఉరుములతో కూడినటువంటి వర్షాలు అనేది మార్నింగ్ ఎనిమిది గంటలకు అనేది పడిందండి. వారణాసి కావచ్చు, జోన్పూర్ అనేటువంటి ప్రాంతాల్లో కూడా మార్నింగ్ ఎనిమిది గంటలకు మెరుపులు ఉరుములతో కూడినటువంటి వర్షాలు అనేది పడింది. ఉత్తరప్రదేశ్లో పలు ప్రాంతాల్లో ఈరోజు ఎనిమిది గంటల నుండే వర్షాలు అనేది మొదలైందండి. ఒక ప్రాంతంలో ఒక గంట ఏమో, ఒక ప్రాంతంలో అర్ధ గంట ఏమో ఈ విధంగా వర్షాలు పడింది. నిన్నటితో పోలిస్తే ఉత్తరప్రదేశ్లోని కొన్ని భాగాలు దాదాపుగా ఒక సిక్స్టీ పర్సెంట్ భాగాల్లో టెంపరేచర్ అనేది తగ్గిందండి. ఇక ఈ రోజు అంటే ఇరవై తేదీ ఇంకా ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడబోతుంది అని చూస్తే గనక ఈ రోజు మాత్రం మీరు గమనిస్తే గనక ముందుగా ఉరుములతో కూడినటువంటి గాలి వర్షం మీరు చూస్తే గనక గంగా పశ్చిమ బెంగాల్ అంటే పశ్చిమ బెంగాల్ గంగా మైదానం ఉంది కదా, ఆ తీర ప్రాంతాల్లో ఈరోజు ఉరుములతో కూడినటువంటి గాలి ఎక్కువ వేగంతో వీసేటువంటి అవకాశం అనేది ఉందండి. ఇక వడగళ్ల వాన ఏ ఏ ప్రాంతాల్లో పడుతుందని మీరు గమనిస్తే గనక మెయిన్గా మీరు గమనించాలా ఛత్తీస్గఢ్, ఒడిశా, జార్ఖండ్, అస్సాం, మేఘాలయ ప్రాంతాల్లో అక్కడక్కడ నలభై ఇంకా యాభై డి కిలోమీటర్ పర్ అవర్ వేగంతో గాలి వడగళ్ల వాన పడేటువంటి ఆస్కారం అనేది ఈ రోజు ఉందండి. ఈ రోజు ఇప్పుడు ఒక గంట ఒకటిన్నరకు పైన రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలు నైట్ కూడా వర్షాలు పడేటువంటి అవకాశం అనేది ఉంది అండి. ఇక ఈ రోజు ఈదురు గాలులతో వర్షాలు ఏ ఏ ప్రాంతాల్లో పడతాయంటే కనుక మీరు గమనిస్తే కనుక మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, అదేవిధంగా పశ్చిమ బెంగాల్, సిక్కిం, నాగాలాండ్ ఈ ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడినటువంటి వర్షాలు పడేటువంటి అవకాశం అనేది ఉందండి. ఇక దక్షిణాదికి వస్తే కనుక ఈరోజు తమిళనాడు, పుదుచ్చేరి, కారైకాల్, మిడ్ కర్ణాటక అంటే మధ్య కర్ణాటకలో వర్షాలు పడేటువంటి అవకాశం అనేది ఈరోజు ఉందండి. పశ్చిమ బెంగాల్ మరియు మైదాన ప్రాంతాలు అంటే గంగా మైదాన ప్రాంతాల్లో ముప్పై నుండి నలభై ఐదు యాభై డిగ్రీ యాభై కిలోమీటర్ పర్ అవర్ వేగంతో గాలి వీసేటువంటి అవకాశం అనేది ఉంటుందండి. ఇది అంటే ఇరవయో తేదీ ఈ ప్రాంతాల్లో వర్షాలు, ఉరుములు, వడగళ్ళు, గాలి అనేది వీస్తుందండి ఇప్పుడు పైన చెప్పినటువంటి అన్ని ప్రాంతాల్లోనూ. నెక్స్ట్ ఇరవై ఒకటవ తేదీ ఇరవై ఒకటో తేదీ కూడా అదేవిధంగా భారీ వర్షాలు మెయిన్గా ఎక్కడ చూస్తే గనక గంగా తీర మైదాన ప్రాంతం అంటే వెస్ట్ బెంగాల్, జార్ఖండ్, ఒడిశా, ఈస్ట్ మధ్యప్రదేశ్ అంటే తూర్పు మధ్యప్రదేశ్, విదర్భ, ఛత్తీస్గఢ్ ఈ ప్రాంతాల్లంతాను భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం అనేది రేపు ఉంటుందండి. అంటే ఇరవై ఒకటవ తేదీ విత్ గాలి, వాన, వడగళ్లతో వడగళ్లతో పడేటువంటి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా రాజస్థాన్, అస్సాం, మేఘాలయ, నాగాల్యాండ్ ఈ ఏరియాల్లో అంతాను తక్కువ వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశం అనేది రేపు ఉందండి. గాలి మాత్రం స్పీడు ముప్పై ఐదు ఇంకా నలభై ఐదు కిలోమీటర్ పర్ అవర్ వీసేటువంటి అవకాశం అనేది రేపు ఉంటుందండి, ఈ రోజు ఉంటుంది. ఇక ఇరవై రెండో తేదీ రేపులే మన్నాడు ఎక్కడెక్కడ సేమ్ అదే ప్లేసుల్లో ఎక్కువగా వర్షాలు పడేటువంటి అవకాశం ఉందండి. అప్పుడే చెప్పినటువంటి వెస్ట్ బెంగాల్, జార్ఖండ్, ఒడిశా, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఈ ప్రాంతాల్లో ఎక్కువ అంటే భారీ వర్షాలు పడేటువంటి అవకాశం అనేది ఇరవై రెండో తేదీ అనేది ఉందండి. ఇక దక్షిణాదిలో అంటే సౌత్ ఇండియాలో కూడా వర్షాలు పడేటువంటి అవకాశం అనేది ఇరవై రెండో తేదీ ఉందండి. అది ఎక్కడ అంటే గమనిస్తే గనక ఉత్తర తెలంగాణ, ఉత్తర ఆంధ్రప్రదేశ్, దక్షిణ రాయలసీమ. దక్షిణ రాయలసీమ అంటే గనక వైఎస్ఆర్ జిల్లా కావచ్చు, ఉమ్మడి చిత్తూరు జిల్లా కావచ్చు, ఈ ప్రాంతాల్లో వర్షాలు పడేటువంటి అవకాశం అనేది మన్నాడు ఉంటుందండి. ఇక మధ్య కర్ణాటక, మధ్య కర్ణాటక అంటే దావణగిరి కావచ్చు, తుమ్కూరు కావచ్చు, చిక్మగళూరు కావచ్చు, ఈ ప్రాంతాల్లో అంతాను ఇరవై రెండో తేదీ వర్షాలు పడేటువంటి అవకాశం అనేది దక్షిణంలో కూడా ఉంటుందండి. ఇది ఈరోజు, రేపు, మన్నాడు పడేటువంటి వర్షాల యొక్క సమాచారం అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.